గారు పాదం పెట్టిన పాదం పెట్టిన దగ్గరల్లా, అడుగు పెట్టిన దగ్గరల్లా దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. ఎలా ఆశీర్వదిస్తున్నాడు? ఎలా సఫలమవుతున్నాయి ఆయన పాదములు, ఆయన ప్రార్థనలు? దేవునితో అంటుకట్టబడి ఉన్నాడు, దేవునిలో సావాసంలో ఉన్నాడు, దేవునితో నడుస్తున్నాడు, దేవుని వాగ్దానాలు పొందుకున్నాడు. జనవరి ఫస్ట్కో డిసెంబర్ ముప్పై ఒకటో రాత్రికో వచ్చి వాగ్దానం తీసుకొని పోయి దేవుడు ఈ వాగ్దానం చేశాడండి, నాకు ఈ వాగ్దానం సంవత్సరం అయినా జరగట్లేదు జరగట్లేదు అంటే ఎలా జరుగుతుంది? ఆ వాగ్దానం తీసి ఎప్పుడన్నా ప్రతిరోజు ఎత్తిపట్టి ప్రార్థించారా? దేవుని సన్నిధిలో మరలా సంవత్సరంలో ఎప్పుడన్నా కనబడతారా? ఎలా జరుగుతుంది? కానీ యాకోబు గారు అడుగు పెట్టిన దగ్గరల్లంట, పాదం పెట్టిన దగ్గరల్లంట దేవుడు ఆశీర్వదించాడంట. నీ నా జీవితంలో దేవుడు చేయడా? నిన్ను నన్ను అలా దేవుడు మార్చనా? మనము కూడా దేవునితో అంటుకట్టబడి ఉండాలి. మనల్ని కూడా దేవుడు సఫలత చేస్తాడు. మనం చేసిన ప్రతి ప్రయత్నాల్లో దేవుడు సఫలతనిస్తాడు, విజయాన్ని ఇస్తాడు, జయాన్ని ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఈరోజు మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తానండి. ఆయన చేసిన ప్రతిదీ అంట దేవుడు సఫలతనిచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఎలా జరిగింది అది? మనమందరము ఈరోజు అది చదువుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి చదవండి. ఇరవై ఐదో వచనం నుంచి నలభై ఆరు వరకు చదివితే బాగుంటది. మరి సమయము నేను లేదనుకుంటున్నాను, దైవజనురాలు కొంచెం స్పీడ్గా చదువుతారు.
నలభై ఒకటి.
నలభై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి చదవండి.
అందుకు యోసేపు, ఫరో కనిన కల ఒకటే, దేవుడు తన తాను చేయబోచున్నది ఫరోకు తెలియజేసెను.
ఆ ఉమ్ ఆ
ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు, ఆ ఏడు మంచి వెన్నులు ఏడు సంవత్సరములు.
ఆ
కల ఒక్కటే. వాటి తర్వాత చిక్కిపోయిన వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులు ఏడు సంవత్సరములు.
ఉమ్
తూర్పు గాలి చేత చెడిపోయిన ఏడు పీల వెన్నులు కరువు గల ఏడు సంవత్సరములు.
ఆ
నేను ఫరోతో చెప్పు మాట ఇదే, దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించెను.
ఆ ఉమ్.
ఇదిగో ఐగుప్తు దేశమందంతటా బహు సమృద్ధి పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుచున్నవి, మరియు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తర్వాత వచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరవబడును, ఆ కరువు దేశమును పాడు చేయును. దాని తర్వాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును. ఆ కరువు మిక్కిలి భారముగా ఉండును. ఈ కార్యం దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది. ఇది దేవుడు శీఘ్రంగా జరిగించును. అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను.